హాయ్ అండి అందరికీ, welcome to our channel past paper Pandit. ఈరోజు మనం ఫిఫ్త్ క్లాస్ తెలుగు అర్థాలు చూద్దామండి. పీఠం గద్దె సింహాసనం, యోగం అదృష్టం, స్వర్గఖండం స్వర్గం లాంటి ఈ భారతదేశం, జనియించుట పుట్టుట, తెన్గు తెలుగు, కాలిడు అడుగుపెట్టు, భారతి భారతదేశం, గర్భము కడుపు, సోకు తగులు, అనంతం అంతులేనిది, దృశ్యం చూడదగినది, కష్టం ఇబ్బంది, ఆత్రం తొందర, అవధులు హద్దులు, గుంపు సమూహం, ఆసక్తి అపేక్ష, మేట ఇసుక ప్రదేశం, వాగు చిన్న ఏరు, జాలువారు జారుతున్న, బాట దారి, క్షేమం కుశలము, పొద్దు రోజు దినం, దృశ్యం చూడదగినది, బారులు వరుసలు, లంక నదిలో పైకి లేచి ఉన్న భూభాగం, కదం తొక్కు ఉత్సాహంతో ముందుకు వెళ్ళు, భాస్కర సూర్యుడా, సంవిధానం రాజ్యాంగం, తథాగత బుద్ధుడా, వేదాంతము ఉపనిషత్తులు, మధించి చిలికి, జగతి లోకం, శోధించి పరిశీలించి, మహితము గొప్పతనము, అస్పృశ్యత అంటరానితనం, అంత్య చివర, ఉడిపి తొలగించి, సౌభ్రాత్రం సోదరభావం, పంకం బురద లేదా మట్టి, మ్రోళ్ళు ఆకులు రాలిన చెట్లు, సంఘర్షణ మదనపడు, నిష్కుల కులము లేని, ప్రాచీన పాత లేదా పురాతన, ప్రాముఖ్యం ప్రాధాన్యం, ఆమడ ఎనిమిది మైళ్ళ దూరం, శతాబ్దం వంద సంవత్సరాలు, నానుడి వాడుకగా అనే మాట లేదా సామెత, తర్ఫీదు శిక్షణ లేదా అభ్యాసం, రక్తి కట్టడం అలరించడం, శృత పాండిత్యం వినడం ద్వారా నేర్చుకోవడం, చమత్కారం నేర్పు, పారాయణం శ్రద్ధగా చదవడం, హోరు శబ్దం, నిదానించు నెమ్మదిగా, జాలు ప్రవాహం, విదారించు చీల్చుకుంటూ, ఎద హృదయం, బొక్కసం ధనాగారం, నాళ్ళు రోజులు లేదా ప్రాంతాలు, కంజర ఒక రకమైన వాయిద్యం, ఎడతెగక విడువడకుండా లేదా తెగిపోకుండా, ద్విజుడు బ్రాహ్మణుడు, చొప్పడిన ఉన్నట్టి, పొసగ తగినట్లుగా, చిక్కనేని దొరికితే, కీడు హాని. పరిణతి మార్పు. సంశయించు సందేహించు. ప్రాభవం గొప్పతనం. తరువు చెట్టు. గురుత గొప్పతనం లేదా బరువు. నింగి ఆకాశం. వ్రేలుచు వేలాడుతూ. అమృతం తియ్యని వాన నీరు. కోవిదుడు విద్వాంసుడు. మేఘుడు మేఘం. సమృద్ధి ఎక్కువ గలిగి ఉండడం. పెన్నిధి గొప్పదైన నిధి. ఉపకర్త ఉపకారం చేసేవాడు. వరులు ఇతరులు. అప్రియము ఇష్టము కానిది. మనమునకు మనస్సుకు. పరాయణము అభీష్టం. పరమధర్మము గొప్ప ధర్మం. వాక్కు మాట. అజ్ఞుడు తెలివి తక్కువవాడు. సత్ మంచి. అసత్ చెడు. ఆర్యులు పూజ్యులు. కుత్సితము కపటము. మెండుగా ఎక్కువగా. బుధులు పండితులు. ఉద్ధతులుగారు గర్వపడరు. నియత నియమముగల. నిర్ణాయకమున్ నిర్ణయించేది. తుడుము గిరిజన వాయిద్య పరికరం. కొమ్ముబూర కొమ్ముతో తయారు చేసే బూర. సందడి పండుగలో అందరూ కలిసిమెలిసి తిరగడం. మొక్కుబడులు భగవంతునికి చెల్లించే ముడుపులు. తోరణం గుమ్మాలకు మామిడాకులతో కట్టే దండ. కుదురు కుండలు కదలకుండా నిలిపే గుండ్రని అమరిక. హేళన ఎగతాళి. ధింస లేదా కోయ గిరిజన నృత్యాలు. అటక చిన్న మిద్దె. రొడ్డకొసుసు గ్రామ ఊరేగింపు. అంతరాలు తేడాలు. శతాబ్దం వంద సంవత్సరాలు. పాటవం సామర్థ్యం. ద్విపద రెండు పాదాల పద్యం. మూఢాచారం అవివేకమైన ఆచారాలు. కట్టుబాట్లు నిబంధనలు. ఆంక్షలు నిర్బంధాలు. సిద్ధహస్తురాలు నేర్పరి. చలివేంద్రం వేసవిలో మంచినీరు ఇచ్చు చోటు. అనఘాత్ములారా పుణ్యాత్ములారా. బహుమతి కానుక. నిర్మాత తయారు చేసినవారు. అహింస హింసలేని. నేస్తాలు స్నేహితులు. సరోవరం కొలను లేదా చెరువు. మాజీ మునుపటి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.